హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దత్తు. అమెరికా ప్రపంచంలో number 1 country, super power, military super power, economic super power అని అందరూ చంకలు గుద్దుకుంటారు. ఇక్కడ విషయం ఏంటంటే అమెరికా నడుస్తుందే అప్పుల మీద. అప్పులే కనుక లేకపోతే అమెరికా ఎప్పుడో కుప్పకూలిపోతుంది. ప్రపంచంలోని అన్ని దేశాలు అస్తవ్యస్తమవుతాయి, ముఖ్యంగా అమెరికా. కాబట్టి అసలు అమెరికాను నడిపిస్తుందే అప్పులు, ఆ డాలర్. ఎప్పుడైతే డాలర్ విలువ పడిపోతుందో అమెరికా ఆర్థిక వ్యవస్థ కుప్పకూలడమే కాదు, ప్రపంచంలో దాని యొక్క విలువ తగ్గిపోతుంది. సో ఈ విధంగా ప్రపంచంలో ఎన్ని రకాల ఆర్థిక మాంద్యాలు వచ్చినా అన్నిటికంటే అతిపెద్ద ఆర్థిక మాంద్యంగా మరి ప్రపంచం రాబోతుంది. మెల్లిమెల్లిగా డాలర్ యొక్క ఆధిపత్యం కూడా తగ్గుతుంది. ఎందుకంటే అమెరికాకు అసలు ఎంత అప్పు ఉంది ఓవరాల్గా చూసుకుంటే మనకు 26 ట్రిలియన్ డాలర్ల అప్పు ఉంది. అందులో కేవలం యూరోపియన్ యూనియన్ ద్వారా 12 ట్రిలియన్ డాలర్ల అప్పు తీసుకుంది. సో ఓవరాల్గా అమెరికాకు అసలు అప్పు ఇచ్చిన దేశాల లిస్టు చూసుకుంటే ముఖ్యంగా నెంబర్ 1 స్థానంలో జపాన్ ఉంది. జపాన్ $3.9 ట్రిలియన్, ఆల్మోస్ట్ తన జీడిపిలో 80% అమెరికాకు అప్పులు ఇచ్చింది. సో బాండ్ల పేరున బాండ్లు కొనుక్కుంది, అప్పులు ఇచ్చేసింది. ఒకవేళ ఆ బాండ్లు విత్డ్రా చేసుకుంటే అమెరికా $3.9 ట్రిలియన్ జపాన్కి ఇచ్చేయాల. కానీ అది సాధ్యమా? సో వీళ్ళు అడిగే పరిస్థితి లేరు, వాళ్ళు ఇచ్చే పరిస్థితి లేరు. 1,00,000 కోట్ల డాలర్లు డైలీ ఇంట్రెస్ట్ కడుతుంది అమెరికా. అంటే ఒక ఏడాదికి ఆల్మోస్ట్ $1 ట్రిలియన్ వడ్డీ రూపేణా కడుతుంది. అంటే ఎన్నో దేశాల జీడిపి కంటే కూడా ఎక్కువ. అమెరికాకు అప్పులు ఇచ్చినటువంటి దేశాల్లో మొదటి స్థానం జపాన్ అయితే రెండో స్థానం చైనా. చైనా $3.8 ట్రిలియన్ అప్పిచ్చింది. ఇక తర్వాత జర్మనీ $3.6 ట్రిలియన్ అప్పిచ్చింది. హాంకాంగ్ $2.3 ట్రిలియన్ అప్పిచ్చింది. అలాగే నార్వే $1.9 ట్రిలియన్ అప్పిచ్చింది. ఇక యూకే $1.7 ట్రిలియన్ అప్పిచ్చింది. కెనడా $1.3 ట్రిలియన్ అప్పిచ్చింది. అలాగే స్విట్జర్లాండ్ $1.2 ట్రిలియన్ అప్పిచ్చింది అన్నట్టు. ఈ విధంగా ఇవి టాప్ కంట్రీస్ అన్నట్టు. అమెరికాకు అప్పులు ఇచ్చినటువంటి టాప్ కంట్రీస్లో ఇవి మాత్రమే. ఇంకా చాలా దేశాలు మరి అమెరికా బాండ్లను కొనుక్కుని డబ్బులు ఇవ్వడం జరిగింది. దాని ఉద్దేశం ఏంటంటే డాలర్కు ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ ఉంది కాబట్టి అది ట్రేడ్ జరిగినా చమురు కొన్నా డాలర్ రూపేణా చెల్లించాలి కాబట్టి కేవలం డబ్బులు ప్రింట్ తీసుకొని ప్రింట్ ఇచ్చి డబ్బులు సంపాదించుకుంటుంది, కాలం వెల్లదీస్తుంది అమెరికా. ఎప్పుడైతే డాలర్కు ప్రత్యామ్నాయంగా కరెన్సీ వస్తుందో అప్పుడే ఆ అమెరికా పతనం స్టార్ట్ అయినట్లు లెక్క. ఇప్పుడు యూరో ఉంది, కానీ యూరో కరెన్సీ అమెరికా డాలర్కు ప్రత్యామ్నాయంగా ఎమర్జ్ కాలేకపోయింది. అలాగే యువాన్ కూడా ఇప్పుడు మ్యాక్సిమం దాని సామర్థ్యాన్ని పెంచుకుంటుంది. సో యువాన్ ట్రేడ్ చేద్దామని. సో నెక్స్ట్ ఇండియా కూడా రూపీ రూపేనా మరి ట్రేడ్ కుదుర్చుకునే ప్రయత్నం చేస్తుంది. అమెరికాకు డబ్బులు ఇచ్చి ఎక్కువగా నష్టపోయిన దేశాల్లో బ్రెజిల్ నెంబర్ 1 స్థానంలో ఉంది, $1.1 ట్రిలియన్. ఎందుకంటే వాళ్ళతో గొడవలు ఉన్నాయి. ఇప్పుడు $1 ట్రిలియన్ డబ్బులు అది వేస్ట్ అయిపోయింది, వాళ్ళు ఏమి ఇయ్యరు. ఇప్పుడు $300 బిలియన్ రష్యాకి ఇవ్వాలి, వాళ్ళు కూడా ఇవ్వట్లేదు. అలాగే ఫ్రాన్స్ 1.0 అంటే $1 ట్రిలియన్ ఇచ్చింది. అప్పు ఇంత ఉన్న అమెరికా ఎందుకు పడిపోవట్లేదు అంటే ప్రపంచ కరెన్సీగా డాలర్ రాజ్యమేలుతుంది కాబట్టి అమెరికా బాండ్లు కొనే వాళ్ళు ఉన్నంత వరకు అమెరికా అంతే ఉంటుంది. సో దాని ఆటలు సాగుతూనే ఉంటాయి. అందుకే బ్రిక్స్ కరెన్సీ లాంటివి వస్తే అమెరికా డాలర్ పతనం అవుతుంది. అప్పుడు అమెరికా వ్యవస్థే కుప్పకూలిపోతుంది. అమెరికా వ్యవస్థ కుప్పకూలితే నష్టం ఎవరికి? ఫస్ట్ ఆఫ్ ఆల్ అమెరికాకే నష్టం, దాంతో పాటు ఫస్ట్ జపాన్కు, చైనాకు. ఎందుకంటే వాళ్ళ ఆర్థిక వ్యవస్థల్లో జపాన్ తన ఆర్థిక వ్యవస్థలో 80% అమెరికా దగ్గర పెట్టింది. చైనా $3.8 ట్రిలియన్ పెట్టింది. అంటే ఇంత డబ్బులు వాళ్ళు తీసుకుపోయి అక్కడ పెట్టారు. చైనా, జపాన్, జర్మనీ అన్ని దేశాలు, యూరోపియన్ కంట్రీస్ $12 ట్రిలియన్ పెట్టారు. మరి భారతదేశం అమెరికాకు అప్పులు ఇచ్చిందంటే ఎస్ ఇచ్చింది, సుమారు 15 లక్షల కోట్లు, చాలా తక్కువ మొత్తం. ఆ ఉన్న కొంత డబ్బును కూడా విత్డ్రా చేసుకునే ప్రయత్నం చేస్తుంది. అమెరికా ట్రేడ్ వార్స్ ఎందుకు చేస్తుంది, యుద్ధాలు ఎందుకు చేస్తుంది? ఒకటే కారణం, ఎక్కడ తన డాలర్ ఆధిపత్యం పడిపోతుందో అనే ఒక భయం వల్లనే ఆ విధంగా చేస్తుంది. ఈ శాంక్షన్లన్నా, టారిఫ్లన్నా, ఒక దేశాన్ని రాజకీయంగా అస్థిరంగా చేయడం అన్నా ఇవన్నీ కూడా తన ప్రయోజనాల కోసం చేస్తుంది. కాబట్టి భవిష్యత్తులో ఏదో ఒక రోజు బ్రిక్స్ కరెన్సీ కానీ, యువాన్ కానీ, రూపీ కానీ ఇలాంటి రకరకాల కొత్త కరెన్సీలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అమెరికాని నమ్మినన్ని రోజులు ఇంతే ఉంటుంది. ఎప్పుడైతే అమెరికాని నమ్మరో, అమెరికా మీద నమ్మకం కోల్పోతుందో, అమెరికా ఎప్పుడైతే మరి మనకు సేఫ్ కాదని ప్రపంచం అర్థం చేసుకుంటుందో అప్పుడే అమెరికా పతనం స్టార్ట్ అయినట్టు. అప్పుల గురించి కానీ, భారతదేశ పరిస్థితి గురించి కానీ, మన భారతదేశం ఇప్పుడు కుదుర్చుకున్న ఒప్పందాల గురించి కానీ మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ ద్వారా తెలియజేయండి. Thanks for watching. Bye.